హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అటుకులు మిక్చర్ చేసుకుందాం. చూడండి అటుకులు మిక్చర్ ఎలా చేసుకోవాలో. ఫస్ట్గా స్టవ్ వెలిగిద్దాం. వెలిగించి కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ వేగించుకుందాం. సాయంత్రం ఇప్పుడు చక్కగా స్నాక్స్ కింద తినచ్చు వీటిని. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏదో ఒకటి వేడివేడిగా చేసి పెట్టుకోవచ్చు. ఒక 10 నిమిషాల పని, పెద్ద పని కాదు. కొంచెమే నూనె వేస్తున్నాను. కొంచెం కొంచెం నూనె వేసి కొంచెం కొంచెం అటుకులు వేసుకుంటూ చేసుకోవడమే. అలా కొంచెం కొంచెం అటుకులు వేసుకుని ఇలా వేగించుకుంటే మనం ఒకసారి ఎక్కువ నూనె పోయకుండా 4 చెంచాలు నూనె వేసుకుని ఇలా మనం సరిపడా వేసి వేగించుకుంటే బాగుంటుంది. అప్పుడు నూనె ఎక్కువ లాగదు, కరకరలాడుతూ వస్తాయి. వేగి ఇప్పుడు గుల్లగా వస్తుంది అన్నమాట, మిక్చర్ లాగా. తీసేస్తున్నాను. కొంచెం నూనె వేసుకోవాలి. కాగనిచ్చి కొంచెం చిప్స్, జొన్న పేలాలు అంటారు, జొన్న చిప్స్ అవి వేసుకుని చిన్న మంట మీద ఇలా వేపుకోవాలి. ఏ వాయికి ఆ వాయికి 2 చెంచాలు నూనె వేసుకుని వేపుకుంటే రేపు నూనె కూడా ఎక్కువ లాగదు. వేగిపోయాయి.
వేగిపోయి తీసేసుకుందాం. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేద్దాం. కొంచెం నూనె వేసాను, ఆయిల్ వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను. కొంచెం గుల్లశనగపప్పు కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న బిస్కెట్లు ఉంటాయి, అవి కూడా తెచ్చుకుని వేపించుకుని వీటిలో వేసుకుంటే మిక్చర్లో బాగుంటుంది. కారబూంది దూసుకుని కారబూంది కూడా వేసుకుంటారు చాలా. వేగిపోయి కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇలా కలిపేసుకోవాలి. కొంచెం గులసనపప్పు కూడా వేపించుకోవచ్చు. మిక్చరు బూంది కూడా తెచ్చుకుని వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. కొంచెం ఉప్పు సరిపడా సాల్ట్ వేస్తున్నాను. కారం వేస్తున్నాను. అంతే, మిక్చర్ రెడీ. అటుకుల మిక్చర్ రెడీ. సాయంత్రం అప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు 5 నిమిషాలు అంతే.
కొంచెం 2 చెంచాలు నూనె వేసి అటుకులు వేగించుకోండి. 2 చెంచాలు నూనె వేసి జొన్న పేలాలు వేగించుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి వేరుశనగ గుళ్ళు వేగించుకుంటే అంతే. కాస్త సరిపడ ఉప్పు కారం వేసుకోవడం. మిక్చర్ రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు మనం. చాలా బాగుంది. ఉప్పు కారం కూడా అన్నీ సరిపోయాయి. మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.